హలో ఫ్రెండ్స్, చూడొచ్చు, ఇవి వచ్చేసి onions. So almost three and half month four months అయిపోయింది. సో అయిపోయింది పంట అయితే. సో కొద్దిగా ఒక వన్ అండ్ హాఫ్ కేజీ దాకా వేస్తున్నాం కదా, one K G one and half K G దాకా. సో వాటర్ పెడుతున్నాను, వీటికి తడి చేస్తున్నాను. సో ఎందుకంటే లాగడానికి వెళ్ళిపోయే అవకాశం ఉంది భూమిలోనే. సో తడి చేసుకొని లాక్కుంటే కొద్దిగా మనకు ఈజీగా వచ్చేస్తాయి. సో కొన్ని ఆల్రెడీ ఎస్టర్డే తీయడం జరిగింది, బట్ అవి కొద్దిగా గట్టిగా ఉండడం వల్ల కొన్ని లోపలే ఉండిపోతున్నాయి, రావట్లేదు. సో ఇలాగ వాటర్ పెడుతున్నాను అన్నిటికీ. సో కొద్దిగా భూమి తేమ అయిందంటే మనకు ఈజీగా వచ్చేస్తాయి. సో చూడాలి ఎన్ని అవుతాయని. ఆల్మోస్ట్ ఫోర్ మంత్స్ అయిపోయింది. కొన్ని వాటిలో చాలా బాగా వచ్చాయి. ఒక్కొక్క దానికి ఆల్మోస్ట్ ఒక్కొక్క దానికి ఐదారు గడ్డల దాకా వచ్చాయి. ఇవి స్మాల్ ఆనియన్స్ కదా, చిన్న ఎర్రగడ్డలు ఇవి, సాంబార్కి వాటికి చాలా బాగుంటుంది. సో చూడాలి ఒక్కొక్క దానికి ఎన్ని వచ్చాయి అని చెప్పి. సో మధ్యలో కలుపు కూడా చాలా పడింది. మనం ఏదో ఇంకా ఇంటికి కదా అన్నట్టు పెట్టేశాము, కొద్దిగా అంత మంచిగా చూసుకోలేదు వీటిని. సరే ఏం చేసినా కూడా ఎటువంటి మందులు ఏం కొట్టలేదన్నమాట, ఇంకా పూర్తిగా ఆర్గానిక్ అనుకోండి. సో ఇవన్నీ మీకు ఇప్పుడు పూలు కనిపిస్తున్నాయి కదా, వీటిలో గింజలు కూడా ఉంటాయి. మనం తీసుకొని నెక్స్ట్ అలాగే కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఇలాగ మధ్య మధ్యలో వాటర్ పెడుతున్నాను. సో భూమి అంతా మెత్తగా అయిపోయిందంటే సో అప్పుడు మనం ఈజీగా తీసేయచ్చు వీటిని. సో మనం వాటర్ అయితే పెట్టేసాం, కొద్దిగా తేమ అయిపోయింది ఆల్రెడీ. సో తీసి చూద్దాం. సో ఇక్కడ చూడొచ్చు, కనపడుతున్నాయి మంచిగా. చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో, చాలా వరకు ఊరాయి. సో ఒక్కొక్కటి పెట్టాం, ఇట్లా అయితే మాత్రం చాలా హ్యాపీ. కొన్ని అయితే ఊరలేదు. సో చూడొచ్చు ఇది. కొన్ని అయితే చూసారా ఓన్లీ టూ త్రీ అలా ఉన్నాయి. కొన్ని అయితే చాలా బాగా వచ్చాయి, ఇలా చూడొచ్చు. ఇది కూడా బెటరే. సో ఇలా కొన్ని కొన్ని మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. సో వీటిని మళ్ళీ కట్ చేసుకోవాలి. మన దగ్గర అయితే ఈ చినీ చెట్లు కట్ చేయడానికి కత్తెర ఉంది కాబట్టి పెద్ద టెన్షన్ తీసుకోవాల్సిన పని అయితే ఉండదు. ఇది చూసారా ఎంత చిన్నగా ఉందో, ఏమో పెద్ద అస్సలు ఊరలేదు ఇవి. ఇలా ఊరాలి, అప్పుడే బాగుంటాయి. ఎంతైనా మనం పెట్టింది వన్ కేజీనే, సో ఎన్ని వస్తాయి అనేది మనం చూడాలి. చూడొచ్చు. సో ఇలా కుప్పలు పెట్టేసుకుందాం. సో ఇక్కడ ఉన్నవి స్టార్టింగ్లో చూస్తే సో ఇవి వేస్ట్ ఇలాంటివి.
ఇలాంటివి సూపర్ బెస్ట్, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఇంటి దగ్గర పెట్టుకోండి ఇలాంటివి, చాలా బెస్ట్. చూసారా, అందరూ ఏంటంటే ఆనియన్స్ కొన్ని మీ ఇళ్ళలో కూడా మొలకలు వచ్చేస్తుంటాయి. అలాంటిది ఎక్కడైనా చిన్న కుండీలో పెట్టుకున్నా కూడా మనకు చాలా బాగా గ్రోత్ అయితే వస్తాయి. త్రీ మంత్స్ ఇది, three three and half months పెట్టుకుంటే సరిపోద్ది. సో ఇవన్నీ కడుక్కోవాలి నీట్గా మళ్ళీ. సో చూసారా ఎంత చిన్నగా ఉన్నా ఎంత మంచిగా వచ్చాయో. ఎక్కువ ఇవి కర్ణాటక సైడు నాకు తెలిసి తమిళనాడు సైడ్ కూడా యూజ్ చేస్తారనుకుంటా సాంబార్ లేక అలాగా. చూడొచ్చు ఎన్ని వచ్చాయి చూసారా. వీటి కాడలు అయితే కొన్ని వాటికి వాడిపోయి ఇరిగిపోయాయి, తీయడానికి కూడా అవ్వట్లేదు. చూసారా గుత్తులు గుత్తులు కొన్ని చెట్లకైతే. చూసారా ఇది ఎండిపోయింది పూర్తిగా. చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో గుత్తులు గుత్తులుగా. లాస్ట్లో మీకు చూపిస్తాను ఎన్ని అయినాయని చెప్పి కూడా. మనకైతే షాప్ కూడా ఉంది, తూకం కూడా వేసుకోవచ్చు ఎన్ని ఉన్నాయి ఏంటి ఎన్ని అయ్యాయి అని చెప్పి, ఏదో సాటిస్ఫాక్షన్ అంతే. చూడొచ్చు ఎన్ని అయితే బీకేసామన్నమాట. ఇప్పుడు ఆ కొద్ది ప్లేస్లోటివి చాలా ఉన్నాయి. సో ఇంకా దాదాపు ఒక మూడు లైన్లు అక్కడ లాస్ట్లో నిలిచిపోయినాయి. ఇంకా మధ్య మధ్యలో ఇలా పెట్టామన్నమాట. సో చూడొచ్చు ఇలా. సో ఇక్కడ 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 దాదాపు ఇంకా అన్నీ తీయాల్సి ఉంది. సో ఇవైతే చాలా బాగా వచ్చాయి, కనిపిస్తున్నాయి చూడొచ్చు పైకే సైజు కూడా. సో అంతా తీసేసాం కదా, ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటివి తీయాల్సినవి. ప్రస్తుతానికైతే టైం అయిపోతుంది కాబట్టి మనకైతే తీసుకెళ్ళడానికి కూడా ఈజీగా ఉంటుంది ఇంటికి. సో మనకి కత్తెర ఉంది కదా, సో ఈజీగా దీని కాడలు ఇక్కడే తీసేసుకొని వెళ్ళిపోదాం. చూడొచ్చు ఇలాగ నీట్గా కట్ అయిపోద్ది. సో మళ్ళీ ఇంటికి వెళ్ళి కొద్దిగా ఇలా వేర్లు కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే కాడలు తీసుకెళ్ళడానికి ఇదంతా చాలా కష్టం కాబట్టి ఇలా కట్ చేసేసుకుంటాను అన్నీ. సో అప్పుడు ఏంటంటే మనకు చాలా ఈజీ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ చూడొచ్చు జస్ట్ ఇలాగా చూసారా ఇలా అయిపోతుంది. సో మొత్తం ఎన్ని కేజీలు వచ్చాయనేది కూడా మీకు అప్డేట్ చేస్తాను. సో ఫైనల్గా ఆ కొన్ని తీసేసిన తర్వాత ఈ మూటకు అయ్యాయి అనమాట. ఇది ట్వంటీ ఫైవ్ కేజీస్ మూట. సో దీని నిండా అయ్యాయి. సో దీనికి కొద్ది మట్టి ఇవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ తీసేస్తే నాకు తెలిసి ఒక ఎయిటీన్ టు ట్వంటీ కేజెస్ వస్తాయేమో. సో ఇలా నిండుకు వచ్చాయి. So very happy. One one and half కేజీతో మనం నాటితే ఏం చేయలేదు వీటి కోసం. మనం జస్ట్ ఒక నాటేటప్పుడు వన్ అవర్, ఇప్పుడు వన్ అవర్ వర్క్ చేసాము. మధ్యలో వాటర్ అయితే డ్రిప్ కాబట్టి ఆటోమేటిక్గా వెళ్తూ ఉంటాయి. సో ఇదే బెనిఫిట్. ఒక్క వన్ కేజీ వాటితో నాటితే ఇన్ని వచ్చాయన్నమాట. సో ఇంటికి సరిపోతాయి చాలా రోజులు. Very happy. ఇవి సన్న ఎర్రగడ్డలు అనమాట, చిన్నవి. సో మన పూర్వీకులు అయితే పెద్దవాళ్ళు వీటిని పైన వేలాడదీసేవాళ్ళు ఇంట్లో, చాలామందికి తెలిసి ఉండొచ్చు. సో ఇవి చాలా రోజులు నిల్వ కూడా ఉంటాయి బాగా ఎండబెట్టుకుంటే. సో చాలా వచ్చాయి. సో మళ్ళీ వీటిలో కొన్ని తీసేసి ఇంకో కేజీ అన్న తీసు కేజీ అన్ని తీసుకొని మళ్ళీ అదే వేరే ప్లేస్లో అంత ప్లేస్లోనే ఒక కేజీ కేజీన్నర వరకు మళ్ళీ నాటుతాను. సో ఇవి అయిపోయేసరికి ఇంకా త్రీ మంత్స్ పడుతుంది అవి రావడానికి. సో చూద్దాం. ఈసారి వీటితో పాటు వెల్లుల్లి కూడా వేస్తాను ఒక వన్ కేజీ అట్లా. సో చూడాలి.